Ongole నగరంలో సొంత ఇంటి స్థలాలు లేని పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశామని, అవి దొంగ పట్టాలైతే నా ఆస్తిని దామచర్ల జనార్దన్కు రాసిస్తానని, అవి నిజమైన పట్టాలు అయితే జనార్దన్ ఆస్తులను ప్రజలకు రాసివ్వాలని బాలినేని సవాల్ విసిరారు. పేదలకు పట్టాలు ఇస్తే జనార్దన్ ఓర్చుకోలేకపోతున్నారని బాలినేని మండిపడ్డారు. నగరంలోని వేమూరు కళ్యాణ మండపంలో విశ్వబ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. సమ్మేళనానికి నగర బీసీసీఎల్ అధ్యక్షులు సుతారం శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. నగరంలోని పేదలకు గతంలో ఎర్రజర్ల దగ్గర ఇళ్ల పట్టాలు ఇద్దామని అనుకుంటే tdp వాళ్ల చేత కోర్టుల్లో వేయించి ఆపించిన ఘనత దామచర్లకే దక్కుతుందని బాలినేని అన్నారు. ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇస్తుంటే అవి దొంగ పట్టాలని ప్రచారం చేయడం సమంజసం కాదని పేర్కొన్నారు. నాకు మద్దతుగా వచ్చిన విశ్వబ్రాహ్మణులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలను గుర్తించి అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారికి సముచిత స్థానం కల్పించారని అన్నారు. బీసీలను మాజీ ముఖ్యమంత్రి ఎన్ని విధాలుగా అవహేళన చేశారో అందరికీ గుర్తుందని తెలిపారు. చంద్రబాబు నాయుడు బీసీ జపం చేస్తున్నాడని ఎవరూ నమ్మొద్దని బాలినేని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో చూపించి ఓట్లు అడుగుతున్నాడని, చంద్రబాబు నాయుడు వాళ్ళ మేనిఫెస్టో చూపించి ఓట్లు అడిగే ధైర్యం ఉందా అని సవాల్ విసిరారు. ప్రభుత్వం రాగానే విశ్వ బ్రాహ్మణులకు అన్ని విధాల అండగా ఉంటానని balineni srinivasa reddy హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు కటారి శంకర్, రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పవిత్ర మురళీకృష్ణ, మాజీ ఉద్యోగస్తుల సంఘం జిల్లా అధ్యక్షుడు Ravuri Lakshmaiah, corporation director Gonugunta Rajani, Soda Srinu, Velchuri Ramarao, K Srinu, P Haribabu, Sutaram Sudha Vishwakarma, Ravinuthala Visalakshi తదితరులు పాల్గొన్నారు.
అన్ని కులాలు ఉంటాయా? ఆ చిన్న చిన్న కులాల్ని కూడా పైకి తీసుకొచ్చి వాళ్ళకి ఒక ఉన్నత స్థాయి తీసుకొచ్చి ఒక కార్పొరేషన్ చైర్మన్స్ కూడా ఇచ్చినటువంటి చరిత్ర ఒక వైఎస్ఆర్ పార్టీకి దక్కిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను. మరి గతంలో బీసీలు అంటే కొంతమందే కనిపించేవాళ్ళు, మెయిన్గా యాదవులని అట్లా. కానీ ఇప్పుడు అలా కాకుండా అన్ని కులాల్ని మరి బీసీలని పైకి తీసుకొస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం మాట్లాడేవారంటే బీసీలు అంటే మా వాళ్ళు, మేమే బీసీలు పైకి తీసుకొచ్చామని మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నా, అంటే గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏమన్నా బీసీలకి చేసి ఉంటారేమో అని నేనైతే నమ్ముతాను. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి ఎన్టీ రామారావు పక్కన నెట్టి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఏం చేశారు అనేది ఒకటి మీరందరూ కూడా ఆలోచించాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాం. ఈరోజు ఎలక్షన్లో కూడా టికెట్లు కూడా ఎవరు ఇవ్వని విధంగా దాదాపు 50% దాకా టికెట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చారంటే బీసీల మీద ఉన్నటువంటి ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు గుర్తించుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మనం న్యాయం చేయాలంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత నామినేషన్ పోస్టులు కంపల్సరీగా చిన్న చిన్న చిన్నటువంటి బీసీ కులాలకి నామినేషన్ పోస్టులు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారితో ఖచ్చితంగా ఎమ్మెల్సీల విషయంలో కానీ, డైరెక్టర్లు, కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో కానీ, విశ్వబ్రాహ్మణులకు సంబంధించినటువంటి వారి విషయంలో మన ప్రకాశం జిల్లా నుంచి కూడా తప్పకుండా మంచి పదవులు విశ్వబ్రాహ్మణులకు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఏదైతే మొన్న 2019లో చేసినటువంటి పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ నెరవేరుస్తాడు. ఇంకా అదనంగా కూడా చేసే కార్యక్రమం తప్పకుండా చేస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మనకి ఒంగోలు పట్టణంలో పట్టాల విషయంలో 2021లో 22లోనే పట్టాలు ఇచ్చేదానికి అంత రెడీ చేస్తే అది గవర్నమెంట్ ల్యాండ్, అది మైనింగ్ ల్యాండ్ అని చెప్పి కోర్టులో వేసి ఆపించారు తెలుగుదేశం వాళ్ళు. ఆ తర్వాత ఎట్లాగైనా మనం మాట ఇచ్చాము ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే సరే అన్న కొనిద్దాం అన్నాడు. 500 ఎకరాలు మేము స్థలం చూసి కొని రెడీ చేసి పెడితే డబ్బులు పట్టడం ఆలస్యమైంది. వీళ్ళు ఏం మాట్లాడతారు ఈ తెలుగుదేశం వాళ్ళు, డబ్బులు ఇళ్ళ పట్టాలు ఇస్తానాడు, మోసం చేస్తున్నాడు, మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తానని చెప్తాడు, మోసం చేస్తాడని చెప్పి అన్నారు. నేనైతే సీఎం గారికి ఒకటే చెప్పా, మీరు పట్టాలు ఇస్తానంటేనే నేను పోటీ చేస్తా, నాకు వద్దు లేకపోతే అని చెప్పి నేను ఆలస్యమైన దానికి నేను హైదరాబాద్లో పోయి కూర్చున్నా. సీఎం గారు ఆయనే చెప్పాడు డబ్బులు ఇస్తా అని చెప్పి, ఆయన మాట ప్రకారం చాలా ఇబ్బందులు ఉన్నాయి లాస్ట్లో, ఈ పథకాలన్నీ లాస్ట్ ఇవ్వాల్సి ఉన్నాయి, అయినా కూడా 230 కోట్ల రూపాయలు మరి ఒంగోలు పట్టణానికి ఇళ్ల స్థలాలకి 230 కోట్లు ఇచ్చి మరి అందరు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి ఆయన చూపించినటువంటి ఆదరణ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి విశ్వబ్రాహ్మణులకు సంబంధించి ఏదైతే పట్టాలు వచ్చినాయో వాళ్ళందరూ ఒకే చోట ఇస్తే బాగుంటుంది అనేది తప్పకుండా ఎలక్షన్ అంటే మనం ఎలక్షన్లో ముందర వచ్చినాయి కాబట్టి కొంచెం హడావుడిగా చేయడం జరిగింది. ఎవరైతే విశ్వబ్రాహ్మణులకు సంబంధించి ఉన్నారో వాళ్ళకి కావాలంటే తప్పకుండా అందరికీ ఒకే చోట వచ్చేటట్టుగా దాన్ని చేసేదానికి చేస్తాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, ఇంకా కూడా స్థలాలు రాని వాళ్ళు ఉంటే కూడా ఖచ్చితంగా మీరు అప్లై చేసుకొని ఉంటే ఖచ్చితంగా కోడ్ అయిపోయిన తర్వాత ఇంకా 4000 మందికి ఇచ్చేదానికి స్థలం కూడా రెడీగా ఉంది కాబట్టి ఖచ్చితంగా లేని వాళ్ళు ఎవరున్నా ఒకటే చెప్తా ఉన్నా, ఏదో లిస్ట్ ఇస్తా అంటున్నాడు, నేను అయితే అబద్ధాలు చెప్పను. మీకు ఇల్లు మీ పేరు మీద ఉంటే మటుకు నేను చేయలేను. ఇంటి స్థలం మీకు ఇల్లు లేని వాళ్ళు, పేరు లేని వాళ్ళు ఉంటేనే ఇవ్వగలుగుతా, అది వరకు చెప్తా ఉన్నా. నేను మీకు ఇబ్బంది లేకుండా 9 నెలల్లో పూర్తి చేసి ఇవ్వటం జరుగుతుంది. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చేసి అన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
తెనాలి వాసన్ నాయకత్వం.
మరి విడిగా కూడా ఎప్పుడు వచ్చినా కూడా, ఏ సమయంలో కూడా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా నా వంతు నేను సహాయం చేసేదానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు నేనైతే 5 సార్లు ఎమ్మెల్యే అయ్యాను. చివరిసారిగా సిక్సర్ కొట్టి మీ ఆశీర్వాదంతో ఆరోసారి గెలిచి నేనైతే అన్నీ కూడా అందరూ కూడా మంచి చేసి, ఎప్పుడైనా నేను ఉన్నా లేకపోయినా కూడా ఫలానా వాసు ఇది చేశాడు అని మీ చేత అనిపించుకొని రిటైర్డ్ అవుదాం అనుకుంటున్నాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. దయచేసి మీ అందరూ కూడా ఆశీర్వాదంతో ఆరోసారి గెలిపిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఓపెన్ ఛాలెంజ్ ఈ రోజు కూడా రాజీనామా చేస్తా. అవి దొంగ పట్టాలని చెప్పి ఆయన ఎవరైతే ఈ damacharla janardhan ఎవడు ఉన్నాడో అబద్ధాలు చెప్పి అందరి చేత మోసం చేస్తున్నారో ఎదురుగా వచ్చి ఆయన ఇష్టం వచ్చిన ఐఏఎస్ అధికారిని తీసుకురమ్మను, ఈ వచ్చి లేదా లాయర్లను తీసుకురమ్మను, ఈ దొంగ పట్టాలని చెప్తే నేను ఈ రోజే విరమించి వెళ్ళిపోతా, లేకపోతే ఆయన విరమించారు, ఆయన్ని విరమించి వెళ్ళిపోమను. ఇంకోటి కూడా 2 ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన ఇది మంచి ఈ కరెక్ట్ పట్టాలంటే, మంచి పట్టాలంటే ఆయన ఆస్తిని ప్రజలకు రాసి ఇవ్వాలి. దొంగ పట్టాలైతే నేను నా ఆస్తి మొత్తం ఆయనకి రాసిస్తాను. ఉండమ్మా, ఈ ఛాలెంజ్ అతను చెప్పండి. ఆయన మీటింగ్ పెట్టి దొంగ పట్టాలని చెప్పమనండి. ఓపెన్గా ప్రజల్లోకి వచ్చి, ఇంట్లో కూర్చొని మాట్లాడటం కాదు, ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలి. ప్రజల్లోకి వచ్చి ఓపెన్ ఛాలెంజ్, రేపు పొద్దునే రిజైన్ చేస్తా ఇది కానీ దొంగ పట్టాలైతే.
వర్ధిల్లాలి వాసన్ నాయకత్వం.
ఈ దొంగ పట్టాలైతే ఎవడమ్మా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది? చరిత్రలో ఉందా? ఇప్పుడు ఆమె చెప్పింది ప్రజలందరూ కూడా తెలియాల. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే రేపు పొద్దునే ఎక్కడైనా ప్రకాశం భవన్ ఎదురుగా నేను పడతా. ఆయన వచ్చి ఒక లాయర్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కానీ ఎవరైనా తీసుకురమ్మను, ఆ పట్టాలు తీసుకొచ్చి దొంగ పట్టా అంటే వాళ్ళు ఇచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఎవరైనా కానీ దొంగ పట్టాలంటే నేను అక్కడికక్కడ పోటీ నుంచి విరమించుకుంటా, ఎలక్షన్లో పోటీ చేయను. నా ఆస్తి మొత్తం ఉండమ్మా, నా ఆస్తి మొత్తం రాసిస్తా. అతను దీనికి సిద్ధమైతే రమ్మను, అతను కూడా పోటీ నుంచి విరమించుకోవాలి. ఇది నిజమైన పట్టాలైతే ఆయన పోటీ నుంచి విరమించుకోవాలి. ఒక కులము, మతము, పార్టీ చోట్ల అందరికి ఇచ్చాం. ఇప్పుడు ఆయన సామాజిక వర్గాలను కూడా 500 మందికి ఇచ్చాం పట్టాలు. మరి ఏం అవసరం వచ్చింది? వాళ్ళు వచ్చి పట్టాలు వద్దంటే ఇచ్చేయము. ఇప్పుడు వాళ్ళు మాట్లాడారు కదమ్మా, అతను మాట్లాడమను. ప్రెస్ వాళ్ళందరూ చెప్తున్నా, ఆయన ఛాలెంజ్ చేసి చెప్తున్నా, దమ్ముంటే నువ్వు వచ్చి ప్రెస్లో ఎదురుకొచ్చి ప్రకాశం భవన్ ఎదురుకొచ్చి నుంచో, నేను నుంచుంటా. ఈ దొంగ పట్టాలైతే నేను నిజం చేస్తా, అది నిజమైన పట్టాలైతే నువ్వు పోటీ విరమించుకో. నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. దొంగలు.
మీరందరూ కూడా ఇక్కడ స్థానికంగా కూడా వాసన్న ప్రతి ఇంటి మనిషిగా ఇక్కడ పేరు తెచ్చుకున్నారు. అందరిలో బాగా కలిసిపోతారని, ప్రతి ఒక్కరికి సేవ చేస్తారని కూడా ఇక్కడ నేను తెలుసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రమంతటా 30 లక్షల పైచిలుకు ఇళ్ల స్థలాలు అందిస్తే మన ఒంగోలు ప్రాంతం మాత్రమే 25,000 మెజారిటీ హైయెస్ట్ ఇళ్ల పట్టాలు అందించిన ఘనత వాసన్న గారిది. ఇలాంటిది మళ్ళీ మనము ఇదే ఆదరణతో మళ్ళీ మీరు వాసన గెలుపు కోసం కృషి చేయండి. మీరొక్కరే కృషి చేయడం కాదు, ఎస్పెషల్లీ అదే ఇందులో మన విశ్వబ్రాహ్మణులకి చాలా అత్యధిక మెజారిటీతో విశ్వబ్రాహ్మణులు లబ్ధి పొందినారు ఇళ్ల స్థలాల ద్వారా. కాబట్టి మళ్ళీ మనకున్న సమస్యలు వాసన ద్వారా పరిష్కరించుకోవాలంటే మీరందరూ కృషి చేయాలి, వాసన గెలుపు కోసం కృషి చేయాలి. కేవలం ఇక్కడికి వచ్చి మీరందరూ మాత్రమే కృషి చేయడం కాదు, మీ తరపున మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి ఇలా అందరికీ చెప్పి వాసన గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. కానీ మన వంతు బాధ్యతగా మీరందరూ కష్టపడి ఈ మనకి పట్టుమంటే ఇంకా 14 రోజులు ఉంది అంతే. కాబట్టి ఈ 14 డేస్ కూడా మీరు చాలా చక్కగా కృషి చేసి వాసన గెలుపుకి మీరంతా మద్దతు ఇవ్వాలి. అలాగే వాసన్న గారు కూడా మళ్ళీ గెలిచినాక మాకున్న సమస్యలన్నీ మీరు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు, మాకున్న సమస్యలన్నీ ఈజీగా మీరు పరిష్కరిస్తారని మేము మీకు ఆశిస్తున్నాము.
నిజ ఝట ఝటమా ఝటమా.
స్వస్తిరస్తు నః. స్వస్తిర్మానుషే.